రీసెంట్ గా పటాన్‌చెరు దగ్గర రుద్రారం గణేష్ గడ్డలోని GANESH TEMPLE కి వెళ్ళడం జరిగింది. ఇది చాలా famous temple and powerful temple. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. నేను రీసెంట్ గా ఈ టెంపుల్ కి వచ్చినప్పుడు అన్నదానంలో పాల్గొన్నాను. అప్పుడే నాకు కూడా అనిపించింది నేను కూడా ఒకరోజు అన్నదానం కోసం డొనేట్ చేయాలని. అందుకే ఈ రోజు నేను అన్నదానం చేపించడం జరిగింది. ఈ టెంపుల్లో ఆ గణపయ్య సింధూర వర్ణంలో దర్శనమిస్తారు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ప్రతి సంకష్టహర చతుర్దశికి స్వామివారి విగ్రహం పెరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం 2 ఫీట్లున్న ఆ గణపయ్య విగ్రహం ఇప్పుడు 4 ఫీట్లు ఉంది. దాన్ని బట్టే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు స్వయంగా స్వామివారే ఇక్కడ కొలువై ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తుంటారు. ఈ ఆలయంకి వస్తే గనక చాలా మంచి ప్రశాంతత ఉంటది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తది. మీకు కూడా వీలున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని విజిట్ చేయండి, స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయం సంగారెడ్డి నుంచి పటాన్‌చెరు వెళ్తుంటే మెయిన్ రోడ్ కే రుద్రారంలో ఉంటుంది.
దర్శనమే కలిగించు విఘ్నేశ.